మెరుగైన ఫలితాలు చూపించాలి అంటూ హెడ్మాస్టర్ ఉపాధ్యాయులపై మంత్రి శ్రీహరి సీరియస్ అయ్యారు. అమరచింత జెడ్పీ పాఠశాల ఉపాధ్యాయుల తీరుపై మంత్రి వాకిటి శ్రీహరి అసహనం వ్యక్తం చేశారు. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి స్కూలుకు వసతులు, మెటీరియల్ అందిస్తున్నామని అనుకున్న స్థాయిలో ఫలితాలు రావడం లేదని, ఈసారి 10వ తరగతిలో మంచి ఫలితాలు వస్తేనే అభివృద్ధి చేస్తానని, లేకపోతే అభివృద్ధి చేసేది లేదని మంత్రి వాకిటి శ్రీహరి హెచ్చరించారు.
కాన్సన్ట్రేషన్ చేయండి. మీరు మీ ఫెసిలిటీస్ మేము కలిగిస్తున్నాం, అవునా? మళ్ళీ మీకు గ్రౌండ్స్ కూడా ఇస్తా ఉన్నా, ఇండోర్ స్టేడియం ఇస్తా ఉన్నా. మీకు అదేదో మధ్యాహ్నంకి ఆ డైనింగ్ హాల్ ఏమో అడిగింది మేడం. ఎక్కడ మేడం? ఎక్కడ ఉన్నావా?
ఈడున్నా సార్, ఈడున్నా సార్, ఉన్నా సార్.
డైనింగ్ హాల్ అడిగింది. మీకోసం వాళ్ళు ఇంత తిప్పలు పడుతూ ఉన్నారు. మరి మీ చదువు రిజల్ట్ ఎంత వచ్చిందమ్మా?
రిజల్ట్ అమ్మ
10th class ఏమొచ్చింది మీ తన? బాగా వచ్చిందా?
సరే సార్, కొత్త
ఎందుకు మీడియం ఎందుకు వస్తుంది?
అయిపా అయిపా.
సార్, కొత్త అలవాటు పిల్లలు మాకు అలవాటు కావాలి, మేము పిల్లలకి అలవాటు కావాలి. ఈసారి 10th 66 sir
ఎంత ఉంది 10th strength? ఎంత? 66 ఎంత వచ్చింది పర్సంటేజ్ మార్క్స్ ఎంత?
మార్క్స్ ఇచ్చింది
ఆ బుక్స్ ఏమో ఇచ్చినాం కదా, మరి ఇచ్చినా కూడా రాకపోతే ఎట్లా?
సార్.
కలెక్ట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కూడా
ఈసారి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం
ఇప్పుడు ఏమైందే,
పిల్లలు మేము అప్పుడే కొత్తగా వచ్చినాం సార్.
మాలాంటి ఆ చిన్న మారుమూల కృష్ణ మండలంలో కూడా
మొత్తం స్టాఫ్ అంతా కొత్తగా
కృష్ణ మండలంలో 100కి 100 వస్తుంది.
సెంట్ పర్సెంట్ వచ్చింది. ఈ అమరచింత ఇంత గొప్పగా చెప్పుకుంటారు, ఇంత విప్లవాత్మకమైన ఆలోచన అంటారు. ఏడుంది చదువులో రావాలి విప్లవం.
ఈసారి ఖచ్చితంగా ప్రయత్నం.
100% ఈసారి ఖచ్చితంగా మా రిజల్ట్.
మళ్ళీ 30 లక్షలు ఖర్చు పెట్టాలి.
లేదు లేదు,
అట్లా కాదు కదమ్మా.
ఏదైనా రిజల్ట్ ఉండాలమ్మా, లేకపోతే
ఇప్పుడు మీరు ఇంత ఎంటబడి ఎవరు కూడా పనులు చేయించుకోరు.
100% వస్తుంది.
మీరు ఇంత ఎంటబడి పనులు చేయించుకుంటున్నారు, ఇంత అవుతున్నది, బుక్స్ ఇచ్చినా అన్ని ఇచ్చిన తర్వాత నాకు రిజల్ట్ రాకపోతే ఇక మేము చేసేందుకు?
లేదు సార్, ఈసారి ఖచ్చితంగా ప్రయత్నం.
అంటే బేసు
ఈసారి ఈ 10th class result వస్తేనే నేను మీకు ఏమైనా డెవలప్మెంట్ చేస్తా, లేకుంటే డెవలప్మెంట్ బంద్.
సరే సార్,
వినండి, 10th class వాళ్ళు ఉన్నారు కదా ముందుకు
వాళ్ళు కాదు, ముందు మీరు వినాలా, ముందు మీరు వినాలమ్మా.
ఖచ్చితంగా మేమేం లేదు, మేము ఇప్పుడు 100% మాది వస్తుంది సార్.
లే మీరు వేరే దాంట్లో ఏమన్నా నన్ను నవ్విపియండి, నేను ఒప్పుకుంటా, కానీ నాకు ఈ రిజల్ట్ విషయంలో మాత్రం కొంత ఇబ్బంది అయితే నేను కొంత అసహనం కోల్పోతా.
ఎందుకంటే మొన్న పర్సనల్గా మనం అంతమంది బుక్స్ ఇచ్చిండు అన్న,
సరే సార్, సరే. అవునవును
ఇంత వీడియో పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఆయన దేశ ప్రకాష్ రెడ్డి గారి ఇంట్లో పెట్టి చేసినాక
కనీసం 1.5 క్రోడ్ పెట్టి
అవును సార్.
కూడా మీకు రిజల్ట్ రాకపోతే
సార్ ఈసారి
ఆ బుక్స్
ఎట్టమ్మా?
సార్ ఖచ్చితంగా మొదటి నుంచే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడైతే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినాం, ఇప్పుడు స్టార్ట్ చేసినాం వాటిని మళ్ళీ మేము
చేయండి చేయండి.
మళ్ళా QR code 23 లక్షలు, అది
స్టార్టింగ్ నుంచే
23 crores only QR కోడే అంతే, కోడ్కే
23 lakhs only QR code 23 లక్షలు మళ్ళీ అది కాదు కదా తల్లి.
సరే సార్, ఈసారి ప్రయత్నం.
చేస్తాం.
ఏమి చేసినా మీ రిజల్ట్ మీదే కదా మీ ప్రోగ్రెస్ రిపోర్టు. నేను ఏమి చేసినా కూడా డెవలప్మెంటే కదా నా ప్రోగ్రెస్ రిపోర్టు.
మనకి చెట్టున్నాయి.
మనకు జూలైలో అంత కొత్త స్టాఫ్, అంటే అంతకుముందు బేస్ ఏముందనేది మనకు తెలియదు.
లక్ష్యం ఉండని ఏమి లేకుంటే పాయ్ బుక్కులు పిల్లలకి చదివించిన, ఆ బుక్కులు పిల్లలకి చదివించినా కూడా రిజల్ట్ వస్తుంది తల్లి.
అది మీ.